హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మంచి ఫ్రై రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అందరికీ ఇష్టమైన potato fry అనమాట. ఈ potato ఫ్రైని అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది మీరు కూడా తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా ఎలా ఉంది అసలు. ఇది మనం పప్పుచారైనా సరే రసం రసంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కొంచెం Spicy ga ఉంటుంది అనమాట ఈ potato fry అనేది. మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఈ potato ఫ్రైని ఎలా చేసుకోవాలో చేసుకుందాము. ఆలూనైతే మనం ఫస్ట్ తొక్క తీసేసుకొని నీట్గా అనమాట వాటర్లో వాటర్లో సాల్ట్ తక్కువ వేసుకోవాలి. మనం ఎక్కువ సాల్ట్ వేసామనుకోండి ఈ పొటాటో అనేది పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు ఉప్పుగా అయిపోతే లైట్గా సాల్ట్ వేసేసి ఆ సాల్ట్ నీళ్ళల్లో ఈ ముక్కలు కట్ చేసి అందులో వేసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి మనం ఇలా కొంచెం స్ట్రైనర్లో ఇట్లా కానీ వడపోసుకున్నాం అనుకోండి మనకి బాగా డ్రై అయిపోతాయి. చూడండి, ఇలా డ్రై అయిపోవాలి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అయితే మనం బౌల్ పెట్టేసుకున్నాం కదా. అలాగే కొంచెం సరిపడా ఆయిల్ అనమాట. మనం ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ అయితే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే తాలింపు గింజలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అనమాట. కొంచెం చక్కగా చిటపటలాడాలి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు తీసుకోండి. చిన్న సైజు అనుకోండి ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఆలు అయితే మరీ పొటాటోలు అయితే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆలు వేసుకుంటాం కాబట్టి, ఫ్రై చేస్తాం కాబట్టి వాటికి వీటికి సరిపోద్ది అనమాట. అలాగే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒకరు ఫ్రై చేసేసుకోవాలి. మనం పొటాటోలు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇలా చక్కగా డ్రైగా ఉన్న చిన్న ఇక్కడ ఉన్న టిప్స్ ఏంటంటే మనం ఇలా డ్రై చేసుకుంటే మనకి అంటుకోకుండా, బౌల్కి అంటుకోకుండా ఫ్రై అనేది చక్కగా వస్తుంది అనమాట. ఈ టిప్ని మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చక్కగా ఇవి కూడా ఫ్రై చేసేసుకొని మనకి ఆలు అనేది బాగా మగ్గాలి కదా.
అలాగే రుచికి సరిపడా అనమాట సాల్టు. సాల్ట్ అయితే మనం చూసి వేసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఆలూలో ఏంటంటే ఉప్పు అనేది చాలా తక్కువ వేసుకోవాలి, తొందరగా పట్టేస్తుంది ఆలుకి. ఆ సాల్ట్ అనేది ఆలుకి తొందరగా పట్టేస్తుంది కాబట్టి అందుకే చూసుకొని వేసుకుందాము. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసేసుకొని చక్కగా ఇలాగా మిక్స్ అయితే చేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, అస్సలు అంటుకోకుండా మనకి చక్కగా వస్తుంది ఫ్రై అయితే. నేను చెప్పిన ఆ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. కొంచెం మీడియం మంట మీద అయితే మనం మీడియం మంట పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతాయి. మనకి ఆలు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. అలాగే రుచికి సరిపడా కారం అన్నమాట. మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఆలూ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయిందనమాట. మంచి స్పైసీగా అసలు రసంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే మీరు గరం మసాలా కొంచెం కావాలి, ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం మీరు గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. అంతేనండి, మన ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.